రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. భరాగో అంటూ ఆప్యాయంగా సాహితీ ప్రియులందరూ పిలుచుకునే శ్రీ భమిడిపాటి రామగోపాలం గారు మంచి హాస్యప్రియులు. ఇట్లు మీ విధేయుడు అనే కథా సంకలనానికి కేంద్ర సాహిత్య అకాడమీ బహుమతి పొందారు. ఆయన బాల్యం, చదువు మొదలైనవన్నీ విజయనగరంలోనే జరిగాయి. అనేకానేక చోట్ల ఉద్యోగాలు చేసి చివరకు విశాఖపట్నం పోర్టు ట్రస్టులో ఉద్యోగిగా స్థిరపడ్డారు. మా విశాఖ సాహిత్య కార్యక్రమాలలో హుషారుగా పాలు పంచుకుంటూ వర్ధమాన రచయితలను ప్రోత్సహిస్తూ విశాఖపట్నంలో కథా సాహిత్య ప్రోత్సాహానికి ఓ చిరునామాగా నిలిచారు. ఆయన హాస్య చతురతను ఆస్వాదించడానికి సాహితీ ప్రియులందరూ ఆయన వెంటనంటి ఉండేవారు. ఒకసారి రాత్రి ఎనిమిది గంటలకు పూర్ణా మార్కెట్ దగ్గరలో నేను భరాగో గారిని కలిశాను. మీ ఆఫీసు ఐదు గంటలకు అయిపోతుంది కదా, ఇంకా చేతిలో ఫైళ్లతో ఇక్కడే ఉండిపోయారేమిటి అంటూ అడిగాను. ఏం చెప్పమంటారు, మా పిల్లల పోరు పడలేక టీవీ కొన్నాను కదా, అప్పటి నుండి రాత్రి ఎనిమిదిన్నర తర్వాతే ఇంటికి వెళ్తున్నాను. అప్పటికి గాని హైదరాబాద్ ప్రోగ్రాములు పూర్తి కావు కదా అనుకుంటాం గానీ టీవీ రూపంలో కూడా మనిషికి కష్టాలు వస్తాయని నాకు అర్థమైంది సుమండి అన్నారు విషాదంగా ముఖం పెట్టి. ఒకసారి భరాగో గారు పేల్చిన చతురోక్తి. ఒక ఆవిడికి మహా సిగ్గుట. అందుకని ఇంట్లో మొగుడు ఉంటే గదిలో చీర మార్చుకోదుట, డాబా మీదకి వెళ్ళి మార్చుకుంటుంది. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో విడుదలైన ఇద్దరు మిత్రుల చిత్రంలో పాడవేల రాధిక ప్రణయసుధా గీతిక అనే అందమైన అద్భుతమైన పాట ఉంది. దాని అందానికి సంబంధించి భరాగో ఓ జోక్ అల్లారు. తనకు కాబోయే భార్యకి పాటలు పాడటం బాగా రావాలని కోరుకున్న ఒక అబ్బాయి పెళ్లి చూపుల సందర్భంగా అమ్మాయి పాడిన పాటను ఓకే చేసి భార్యగా ఆమెను తెచ్చుకున్నారు. క్రమంగా అపురూపంలోంచి అసలు రూపం బయటపడింది. అలా బయటపడ్డాక ఒకనాడు అబ్బాయి గారు ఖాళీగా ఉన్న సమయం చూసి, ఏమండి మీకు పాటలంటే ఇష్టం కదా అని జ్ఞాపకం చేసింది ఆవిడ. అబ్బాయి గారు మాట్లాడలేదు. ఏమండోయ్ శ్రీవారు ఒక చిన్న మాట పాట పాడమంటారా అంటూ అడిగింది. వద్దు, నాకు ఆ పాట అంటే చిరాకు అన్నాడు అబ్బాయి. పోనీ పాడవేల రాధిక ప్రణయ సుధా గీతిక పాడమంటారా అని మళ్ళీ అడిగింది. అమ్మో అసలే వద్దు, నాకు ఆ పాట అంటే చాలా ఇష్టం అంటూ అక్కడి నుంచి లేచి చక్కాపోయాడు అబ్బాయి గారు. ఒకసారి భరాగో గారు తన మోపిడి తొక్కుకుంటూ విశాఖపట్నంలోని డైమండ్ పార్క్ దగ్గర రోడ్డు మీద వెళుతూ ఉంటే ఓ నలుగురు యువకులు రోడ్డుకి అడ్డంగా నిలబడి ఏదో ఆవేశంగా మాట్లాడుకుంటున్నారు. ఎన్నిసార్లు హార్న్ మోగించినా వాళ్ళు పక్కకు తప్పుకోలేదు. భరాగో వాళ్ళ పక్కన బండి ఆపి, ఇక్కడ పార్క్ ఎక్కడండి అంటూ అడిగారు. వాళ్ళు నలుగురు భరాగోని వెర్రివాడిని చూసినట్టు చూసి, అదిగో ఎదురుగా పార్కు కనపడడం లేదా అంటూ ఎగతాళిగా అడిగారు.
భరాగో తాపీగా, అబ్బే, సాధారణంగా మీటింగులు పార్కులో పెడతారు కదా, మీరు ఇక్కడ మీటింగ్ పెడితే ఇదే పార్కు అది కాదేమో అనుకున్నాను అంటూ బండి స్టార్ట్ చేసి ముందుకు సాగిపోయారు. ఈ విశాఖపట్నంలో ట్రాఫిక్ రూల్స్ గురించి, రోడ్డు మీద నడిచేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కనీసం ఏడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది మందికి చెప్పాలి అన్నారు భరాగో గారు ఓసారి నవ్వుతూను. అదేమిటండి ఆ ఫిగరు అంటూ అడిగాను. ఈ విశాఖపట్నం జనాభా ఎనిమిది లక్షలని మొన్న పేపర్లో రాశారు. అందులో మన ఇద్దరినీ మినహాయిస్తే మిగిలిన సంఖ్య అదే కదా అంటూ ముక్తాయించారు ముసిముసిగా నవ్వుతూ. మా మిత్రుడు సుబ్రహ్మణ్యం తన పెళ్లి శుభలేఖను భరాగో గారికి ఇచ్చి తప్పకుండా రావాలంటూ ఆహ్వానించాడు. ఆయన కార్డు చదివి, నీకు కాబోయే భార్య పేరు వసంత, వెరీ గుడ్, అయితే నీకింకా ప్రతి రాత్రి వసంతరాత్రి అన్నమాట అంటూ హాయిగా నవ్వేశారు. తెలుగు కథకుల్లో అగ్రతాంబూలం కాళీపట్నం రామారావు గారికి ఇవ్వాలి. కానీ అగ్రతాంబూలం ఆయనకు సరిపడదు. అందుకని ఆయనకు ఉగ్రతాంబూలం అంటే ఆ కారాకిళ్ళి మాత్రమే ఇవ్వాలి అంటూ చమత్కరించారు భరాగో. ఒకసారి రామగోపాలం గారు హైదరాబాదులో మలక్పేట బస్సు స్టాపులో బస్సు కోసం నిరీక్షిస్తూ నిలబడ్డారు. అంతలో అక్కడే నిలబడ్డ ఒక ఆవిడ చూపులు మార్చి మార్చి ఆయన వైపే చూస్తోంది. ఆవిడ తన క్లాస్మేట్ సరోజాని గుర్తుపట్టారు. తనే ఆవిడని పలకరిద్దాం అనుకునే లోగానే ఆమె ఆయన దగ్గరగా వచ్చి, మీ అబ్బాయి రామగోపాలం ఏం చేస్తున్నాడు అంటూ అడిగేసరికి ఆయన కంగుతిన్నారు. అంతలోనే సర్దుకుని పోర్టు ట్రస్టులో పనిచేస్తున్నాడు అని ముక్తసరిగా సమాధానం చెప్పి దూరంగా కదిలిపోయారు. తనకు నలభై ఏళ్లు దాటకుండానే ముసిలి ముఖకళబరులు, తెల్ల జుత్తు వచ్చేశాయని తరచు వాపోయేవారాయన. ఇలాంటిదే ఇంకో సంఘటన. ఒకసారి రామగోపాలం గారు విజయవాడ వెళ్లారు. అక్కడ ఓ మిత్రుడు అరవై ఏళ్ల నీలకంఠం గారనే ఒక సాహితీవేత్తని పరిచయం చేసి ఆయనకు సంగీతమన్నా కవిత్వమన్నా కథలన్నా ప్రాణమని చెప్పాడు. చాలా సంతోషం మిమ్మల్ని కలుసుకున్నందుకు అన్నారు భరాగో. తమరిది విజయనగరం అంటే కదా, ఆదిభట్ల నారాయణదాసు గారు మీకు బాగా తెలిసి ఉండాలే అన్నారు నీలకంఠం గారు. ఆయన చిన్నప్పుడే పోయారండి. పోనీ వీణరమణయ్య గారు? అబే, ఆయన ఇంకా పూర్వమే పోయారండి అన్నారు భరాగో. ఏదో అలా అంటారు కానీ మీకు తెలియవారు తెలియపోవడం ఏమిటి? గొప్పవారితో పరిచయం ఉండి కూడా లేదంటున్నారంటే అది కేవలం మీ విద్య మీకు వసగిన వినయాన్ని సూచిస్తుంది అన్నారు నీలకంఠం గారు. తన ఆకారాన్ని, పండిన తలను, ముడుచుకుపోయిన ముఖ కవళికలను చూసి ఆడిదం సూరకవి నాటికి తన జన్మతేదీని లాక్కుపోతాడు కాబోలు అని యోచించిన భరాగో, అయ్యా మీరేమనుకుంటున్నారో ఏమో కానీ నేను మీరు అనుకుంటున్నట్లు వయోవృద్ధుణ్ణి కాదు. నేను పుట్టింది పంతొమ్మిది వందల ముప్పై రెండులో అంటూ అసలు సంగతి సెలవిచ్చారు.
భలే మాట్లాడతారు మీరు, ఇంకా నయం యాభై రెండు అన్నారు కాదు, భలే హాస్యం అంటూ అక్కడి నుంచి లేచి చక్కా పోయారట ఆ నీలకంఠం గారు అనబడే పెద్ద మనిషి. భరాగో గారు విషాదంగా బట్టతల మీద మిగిలిన నాలుగు తెల్ల వెంట్రుకలను నిమురుకోవడం తప్ప మరేం చేయలేకపోయారట. ఒకసారి మా విశాఖ సాహిత్య వనభోజనాలకు అప్పటి యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ మేకా రంగయ్యప్పారావు గారు ముఖ్య అతిథిగా వచ్చారు. భోజనాలు అయిపోయిన తర్వాత తమలపాకులు వక్కపొడి అక్కడ పెట్టి, అప్పారావు గారు తమలపాకులు వేసుకుంటారేమో అడగండి అన్నారు మా అధ్యక్షుడు అచ్యుతరామరాజు గారు. వారు తమలపాకులు నవలకపోవడం ఏమిటి, వారి ఇంటి పేరే అది అంటూ చెలోక్తి విసిరారు అప్పటి మా ఉపాధ్యక్షులు శ్రీ భరాగో. తన హాస్యోక్తులతో నిరంతరం సందడి చేసిన ప్రియమిత్రుడు శ్రీ రామగోపాలం గారు రెండు వేల పది ఏప్రిల్ ఏడో తేదీన విశాఖపట్నంలో స్వర్గస్థులయ్యారు. వారి స్మృతికి మన తెలుగువారందరం నివాళులర్పిద్దాం. సెలవు. నమస్కారం.